Hello అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా ఈజీగా ఇంట్లోనే రేషన్ బియ్యంతో idli ravvaని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి idli ravvaతోటి ఇడ్లీలు కానీ ప్రిపేర్ చేసామంటే మల్లె పువ్వు అంత తెల్లగా సాఫ్ట్గా చాలా చాలా రుచిగా ఇడ్లీలు అనేవి వస్తాయండి. మరి ఆలస్యం చేయకుండా రేషన్ బియ్యంతో idli ravvaని అలాగే మల్లె పువ్వు అంత తెల్లగా మెత్తగా ఉండేటువంటి ఇడ్లీలని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి.
ముందుగా రవ్వని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలాగా చూడండి, నేను చూపిస్తున్నటువంటి నిలువు గిన్నెతోటి నేను బియ్యాన్ని తీసుకుంటున్నానండి. ముందుగా ఒక గిన్నె కొలిచి తీసుకొని అవి ఒక గిన్నెలోనికి వేసుకుంటున్నాను. ఇవి రేషన్ బియ్యమేనండి. అలాగే అదే గిన్నెతోటి మరొకసారి కూడా కొలిచి తీసుకుంటున్నాను. ఇలాగ రెండు గిన్నెలుగా నేను కొలిచి తీసుకున్నానండి. ఈ గిన్నె కొలత వచ్చేసి కేజీ బావు కేజీన్నర వరకు ఉంటుంది. అంటే మొత్తం బియ్యం వచ్చేసి రెండున్నర కేజీల వరకు ఉంటుందండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ఒక పెద్ద డేషా కానీ ఒక పెద్ద గిన్నె కానీ పెట్టుకోండి. ఏ గిన్నెతోటైతే మీరు గ్లాస్ తోటి కానీ కొలిచి తీసుకుంటున్నారో బియ్యాన్ని అదే గిన్నె లేదంటే అదే గ్లాస్ తోటి ఒక గ్లాసు లేదంటే ఒక గిన్నె బియ్యానికి మూడు గ్లాసుల వరకు ఎసర్ని పెట్టుకోండి వాటర్ని. నేను రెండు గిన్నెలు తీసుకున్నాను కదా, ఇలాగ ఆరు గిన్నెల వరకు వాటర్ని కొలిచి తీసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మంటని హై ఫ్లేమ్ మీద పెట్టుకొని ఈ గిన్నెపై మూతని ఉంచి వాటర్ రోల్ బాయిల్ అయ్యేంత వరకు మరిగించుకోవాలండి. వాటర్ మరిగేలోగా మనం కొలిచి పెట్టుకున్నటువంటి బియ్యంలో సరిపడా వాటర్ని పోసి శుభ్రంగా రెండు మూడు సార్లైనా కడిగి తీసుకోండి. ఎందుకంటే ఇవి రేషన్ బియ్యం కదా, ఇందులో చెత్తలు డస్ట్లు అవన్నీ ఉంటాయి కాబట్టి రెండు మూడు సార్లైనా శుభ్రంగా ఇలాగా కడిగి తీసుకోండి. ఇప్పుడు ఈ విధంగా కడిగి తీసుకొచ్చినటువంటి బియ్యంలో మునిగేంత వరకు ఫ్రెష్ వాటర్ని పోసుకొని బియ్యాన్ని నాననివ్వండి.
ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టినటువంటి ఎసరును చూద్దాం. చూడండి, ఎసరు కూడా మనకి తెరడానికి రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ఈ వాటర్లోనికి రుచికి తగ్గట్టు ఉప్పుని కూడా వేసుకొని గరిటెతోటి ఒకసారి ఇలా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం నానబెట్టుకున్నటువంటి బియ్యంలోని వాటర్ని అంతటిని వంపేసి తీసుకొని రండి. ఇప్పుడు ఈ బియ్యాన్ని కొంచెం కొంచెంగా ఎసరులోనికి వేసేసుకోండి. ఇలా బియ్యాన్ని అంతటిని కూడా ఎసరులోనికి వేసుకున్న తర్వాత గరిటెతోటి ఇలా కలుపుతూ జస్ట్ ఒక ఐదు నిమిషాలు మాత్రమే మీడియం ఫ్లేమ్ మీద ఉడికించండి. ఎక్కువసేపు ఉడికించొద్దు. అలా ఉడికించామంటే బియ్యం అనేది మనకి అన్నమైపోతుందండి. అందుకని ఇలా కలుపుతూ ఒక ఐదు నిమిషాలు మాత్రమే మీడియం ఫ్లేమ్ మీద ఉడికించండి.
ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఇలా కలుపుతూ కుక్ చేసుకున్న తర్వాత ఈ బియ్యాన్ని కానీ గమనించినట్లయితే నానినటువంటి బియ్యానికి అలాగే ఉడికిన అన్నానికి మధ్య స్థితిలో ఉంటాయండి. ఇప్పుడు ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత గ్యాస్ ఆపేసుకొని ఈ గిన్నెని కిందకి దింపి ఈ గిన్నెపై మూతని ఉంచి ఒక పది నిమిషాల పాటు అలాగా వదిలేయండి. పది నిమిషాల పాటు అలాగే మూత ఉంచిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు బియ్యాన్ని కానీ మనము కలిపి చూసినట్లయితే ఈ బియ్యము నానినటువంటి బియ్యానికి అలాగే ఉడికిన అన్నానికి మధ్య స్థితిలో ఉన్నాయి చూడండి, గమనించండి. ఇప్పుడు ఈ విధంగా ఉన్నటువంటి మనము ఈ బియ్యాన్ని స్ట్రెయిన్ చేసుకుందామండి. ఇలా బెజ్జాల గిన్నెను పెట్టుకొని అడుగున ఒక గిన్నెను పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఈ బియ్యాన్ని కొంచెం కొంచెంగా గిన్నెలోనికి వేసుకుంటూ మొత్తం ఇలా స్ట్రెయిన్ చేసుకోవాలండి. ఇలా వాటర్ అంతా కూడా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని మనము ఎండలో ఆరబెట్టుకోవాలి.
ఈ బియ్యంలో వాటర్ అనేవి అసలు ఉండొద్దండి, మొత్తం స్ట్రెయిన్ అయిపోవాలి. అవసరం అనుకుంటే పైనుంచి కొన్ని చల్ల వాటర్ని కూడా పోయండి. ఇప్పుడు ఈ విధంగా బియ్యం అన్ని వాటర్ అన్ని స్ట్రెయిన్ అయిపోయిన తర్వాత ఎండ తగిలే దగ్గర శుభ్రమైన క్లాత్ని పరుచుకోండి. పరుచుకున్న తర్వాత స్ట్రెయిన్ చేసుకున్నటువంటి బియ్యాన్ని, ఇది కొంచెం అన్నంలాగా ఉంటుంది, అలాగే నానిన బియ్యంలాగా కూడా ఉంటుందండి. పూర్తిగా అన్నం అయితే అవ్వదు. ఇప్పుడు వీటిని ఇలా క్లాత్ మీదకి మనం పరుచుకున్న తర్వాత బాగా ఎండ తగిలే ప్లేస్లో ఒక రెండు రోజుల పాటైనా పూర్తిగా ఎండనివ్వాలండి. వీటిలో తడి అనేది అస్సలు ఉండద్దు, పూర్తిగా డ్రై అయిపోవాలన్నమాట. ఇలాగ నేను ఎండ తగిలే ప్లేస్లో వేస్తున్నానండి. ఇలాగ రెండు రోజుల పాటు ఎండిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి. రెండు రోజుల పాటు పూర్తిగా ఎండలు ఎండిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా పొడి పొడిగా మళ్ళీ మనకి బియ్యంలాగా అయిపోతాయండి. ఇవి చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పొడి పొడిగా మనకి బియ్యం ఎలా ఉంటాయో ఉప్పుడు బియ్యంలాగా కూడా ఉంటాయండి ఇవి చూడడానికి. ఇలా పూర్తిగా డ్రై అయిపోవాలి, తడి అనేది అస్సలు ఉండద్దు అనమాట. ఈ విధంగా ఎండిపోయిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక బేషన్లోకి తీసుకుంటున్నానండి. ఇప్పుడు వీటిని మనం ఇంట్లో అయినా కానీ కొంచెం కొంచెంగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవచ్చండి. లేదంటే పిండి గిన్నె దగ్గర కూడా మనము రవ్వ రవ్వగా పట్టిమంటే పట్టిస్తారు. నేనైతే మిక్సీ జార్లోనికి వేసుకుంటున్నానండి. ఇలా కొంచెం కొంచెంగా మిక్సీ జార్లోనికి వేసుకున్న తర్వాత కంటిన్యూస్గా గ్రైండ్ చేయకుండా ఆపుతూ బ్లెండ్ చేస్తూ ఆపుతూ బ్లెండ్ చేస్తూ గ్రైండ్ చేసామంటే మనకి రవ్వ అనేది ఎక్కువ శాతం వస్తుందండి. అలాగా గ్రైండ్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలాగ రవ్వ రవ్వగా వస్తుందండి. ఇప్పుడు ఈ విధంగా వచ్చినటువంటి idli రవ్వని ఒక గిన్నెలోనికి వేసుకోండి. ఇదే విధంగా మిగిలినటువంటి బియ్యాన్ని కూడా మిక్సీ జార్లోనికి వేసుకొని కంటిన్యూస్గా కాకుండా ఆపుతూ బ్లెండ్ చేస్తూ ఆపుతూ బ్లెండ్ చేస్తూ ఇలాగ కోర్సుగా గ్రైండ్ చేశారంటే మనకి idli ravva అనేది రెడీ అవుతుందండి. ఇదే విధంగా మొత్తం అంతా కూడా బియ్యాన్ని ఇలాగ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం పిండి శాతం అనేది ఉంటుందండి. అందుకోసం అన్ని వీటిని మనం జల్లించి తీసుకుందాము. ఇలాగా ఒక రవ్వ జల్లిని తీసుకోండి. అందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి బియ్యం రవ్వని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా జల్లించుకున్నారంటే బియ్య పిండి ఏదైనా ఉంటే అడుక్కుపోతుందండి. మనకి జల్లెలోనికి రవ్వ అనేది మిగులుతుంది. ఇలాగా జల్లించుకున్నటువంటి రవ్వని ఒక గిన్నెలోనికి తీసుకోండి. ఇదే విధంగా మొత్తం గ్రైండ్ చేసుకున్నటువంటి రవ్వనంతా కూడా ఇలా జల్లించి తీసుకోవాలండి. పూర్తిగా జల్లించిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు నేను చూపిస్తుంది వచ్చేసి బియ్య పిండి అండి. రవ్వని జల్లించగా ఇంత పిండి అయితే వచ్చింది. అలాగే ఇంత మొత్తంలో రవ్వ అనేది వచ్చిందండి. చూసారు కదా ఎంత చక్కగా రవ్వ అయితే రెడీ అయిందో. ఇప్పుడు ఈ రవ్వని నేను కొలిచి తీసుకుంటున్నాను చూడండి. ఏ బియ్యంతో అయితే నేను గిన్నెతోటైతే బియ్యాన్ని కొలిచి తీసుకున్నానో అదే గిన్నెలోనికి ఈ రవ్వని మెజర్ చేసి తీసుకుంటున్నాను చూడండి. ఒక గిన్నె అయితే వచ్చింది. ఇప్పుడు ఈ విధంగా వచ్చినటువంటి ఒక గిన్నె idli రవ్వని ఇలాగా ఒక ఎయిర్ కంటైనర్ డబ్బాలోనికి వేసుకుంటున్నాను చూడండి. అలాగే ఇంకొంచెం రవ్వ కూడా ఉంది, ఆ రవ్వను కూడా కొలుస్తున్నాను చూడండి. మిగిలినటువంటి రవ్వను కూడా గిన్నెలోనికి వేయగా మరొక హాఫ్ గిన్నె వరకు వచ్చిందండి. మొత్తం ఒకటిన్నర గిన్నెల వరకు నాకు రవ్వ అయితే వచ్చిందండి చక్కగా. అలాగే బియ్య పిండిని కూడా కొలిచి చూస్తున్నాను చూడండి. బియ్య పిండిని కొలిచి చూడగా బియ్య పిండి వచ్చేసి ఒక అరగిన్నె వరకు వచ్చిందండి. ఈ బియ్య పిండి కూడా మనకి వేస్ట్ ఏం పోదండి, రెసిపీస్లో మనం యూస్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ idli రవ్వని గాలి చొరబడని ఒక ప్లాస్టిక్ డబ్బాలోనికి ఇలా స్టోర్ చేసుకుంటున్నాను చూడండి. ఇలాగ మూత ఉన్నటువంటి డబ్బాలోనికి పిండిని స్టోర్ చేసుకున్నామంటే టూ త్రీ మంత్స్ వరకైనా ఫ్రెష్గా ఉంటుందండి. అలాగే ఈ బియ్యం రవ్వని కూడా చూడండి, idli ravva కోసం ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ రవ్వని కూడా ఇలాగ డబ్బాలోనికి స్టోర్ చేసుకున్నాను. ఈ idli ravva కూడా టూ త్రీ మంత్స్ వరకు ఫ్రెష్గా ఉంటుందండి. ఇప్పుడు ఈ idli రవ్వతోటి ఇడ్లీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇలాగా ఒక గిన్నెలోనికి మనం రెడీ చేసుకున్నటువంటి idli రవ్వని ఇలాగ టూ బౌల్స్ వరకు తీసుకున్నానండి. అలాగే వేరొక బౌల్ తీసుకొని అందులోనికి idli రవ్వని కొలిచి తీసుకున్నటువంటి బౌల్తోనే ఒక బౌల్ వరకు మినపగుండ్లను కూడా తీసుకున్నాను. ఇప్పుడు మినపగుండ్లలో సరిపడా వాటర్ని పోసి శుభ్రంగా రెండుసార్లు కడిగి తీసుకున్న తర్వాత మినపగుండ్లు మునిగేంత వరకు ఫ్రెష్ వాటర్ని పోసుకొని ఈ బౌల్పై మూతని ఉంచి ఒక మూడు గంటల పాటు మినపప్పుని నానబెట్టుకోండి. అలాగే చూడండి, ఒక టూ అవర్స్ మినపప్పు నానబెట్టుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ముందు చూడండి బియ్యం రవ్వలో కూడా వాటర్ని పోసి శుభ్రంగా కడుగుతున్నాను. చూస్తున్నారు కదా, రవ్వ అయితే చాలా తెల్లగా బాగుందండి. ఇప్పుడు ఈ విధంగా కడిగి తీసుకున్న తర్వాత ఈ రవ్వలో కూడా మునిగేంత వరకు వాటర్ని పోసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకోండి. మూడు గంటల పాటు నానబెట్టుకున్న తర్వాత ఈ మినపగుండ్లను చూసినట్లయితే చూడండి, చక్కగా పప్పు అయితే నానిపోయాయి. ఇప్పుడు ఈ మినపప్పులో నుంచి వాటర్ని వంపేసి ఈ మినపప్పుని ఒక మిక్సీ జార్లోనికి వేసుకొని సరిపడా వాటర్ని కొంచెంగా పోసుకుంటూ ఇలాగ మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొని రండి. ఇప్పుడు ఈ విధంగా గ్రైండ్ చేసి తీసుకొచ్చినటువంటి మినపప్పు మిశ్రమాన్ని ఒక గిన్నెలోనికి వేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నటువంటి మినపప్పు మిశ్రమాన్ని అంతా కూడా ఇలాగ ఒక బౌల్లోనికి వేసుకున్న తర్వాత అరగంట పాటు నానబెట్టుకున్నటువంటి రవ్వను కూడా చూద్దాం. చూడండి, రవ్వ కూడా చక్కగా నానిపోయింది. ఇప్పుడు ఈ రవ్వని కూడా ఒకసారి ఇలాగ కడుగుదాం. చూడండి, రవ్వ అయితే చాలా వైట్గా ఉంది. నాకైతే భలే నచ్చిందండి. రవ్వ అయితే చాలా తెల్లగా ఉంది. ఇప్పుడు ఈ రవ్వలోని వాటర్ని కూడా వంపి తీసుకొచ్చిన తర్వాత రవ్వలో వాటర్ అనేది లేకుండా కొంచెం కొంచెం ఇలా చేతితో పిండుకుంటూ మనం మినపప్పు బ్యాటర్ని ఏ గిన్నెలో అయితే వేసుకున్నామో అదే గిన్నెలోనికి రవ్వను కూడా ఇలాగ వాటర్ని పిండుకుంటూ వేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత చేయితోటి ఈ రవ్వ అలాగే మినపప్పు మిశ్రమం రెండు కలిసే విధంగా బాగా చేయితోటి ఇలాగా ఒకటి రెండు నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ బౌల్పై మూతని ఉంచి ఆరు గంటలు లేదంటే ఓవర్ నైట్ అంతా కూడా పిండిని బాగా ఫార్మేట్ అవ్వనివ్వండి. ఆ విధంగా నైట్ అంతా పిండిని పులియబెట్టిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను చూడండి, పిండి అయితే చక్కగా ఫార్మేట్ అయిపోయింది. ఇప్పుడు ఈ పిండిని గరిటెతోటి ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండి బ్యాటర్లోనికి రుచికి తగ్గట్టు ఉప్పుని కూడా వేసుకోండి. ఇలా ఉప్పుని కూడా వేసుకున్న తర్వాత idli కుక్కర్ని కానీ idli పాత్రని కానీ తీసుకోండి. ఇలాగ idli ప్లేట్లను తీసుకున్న తర్వాత ఆయిల్ తోటి కొంచెం ఇలా ప్లేట్లని గ్రీస్ చేయండి. ఇలా అన్ని ప్లేట్లలోనికి ఆయిల్ తోటి గ్రీస్ చేసుకున్న తర్వాత మనం కలిపెట్టుకున్నటువంటి idli పిండి బ్యాటర్ని తీసుకొని కొంచెం కొంచెంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ గుంటల్లో మొత్తం నింపుకోకుండా ఒక ముప్పావు వంతు మాత్రమే ఇలా ఫిల్ చేసుకోండి. ఇలాగ idli బ్యాటర్ని అంతా కూడా idli ప్లేట్లలోనికి ఫిల్ చేసుకున్న తర్వాత పైనుంచి మరొక ప్లేట్లోని కూడా ఇలా ఫిల్ చేసుకొని, అలాగే చూడండి ఈ ఫిల్ చేసుకున్న తర్వాత ఈ హోల్స్ ఉన్నాయి కదా, హోల్స్ అనేవి ఆల్టర్నేట్గా వచ్చే విధంగా ప్లేట్లన్నీ మనం ప్లేస్ చేసుకోవాలండి. హోల్స్ ఒకదాని మీద ఒకటి రాకుండా ఇది వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఇదే విధంగా అన్ని idli ప్లేట్లలోనికి ఇలాగ బ్యాటర్ని ఫిల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని గ్యాస్ స్టవ్ మీద idli కుక్కర్ని పెట్టుకొని అందులో అడుగున ఒక గ్లాస్ వరకు వాటర్ని పోసుకొని మనం ఫిల్ చేసి పెట్టుకున్నటువంటి idli ప్లేట్లని ఈ కుక్కర్లోనికి పెట్టుకొని ఈ గిన్నెపై మూతని ఉంచి మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలండి. ఇలాగా ఒక fifteen minutes to twenty minutes cook చేసుకున్నామంటే మనకి వేడివేడిగా మల్లెపువ్వు లాంటి తెల్లటి idli అనేది రెడీ అవుతుంది. చూడండి, కుక్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. idli అయితే చక్కగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ ప్లేట్లని బయటికి తీసుకొని వేడివేడిగా మనం ఇడ్లీలని సర్వ్ చేసుకుందాము. idli ప్లేట్ని బయటికి తీసిన తర్వాత వెంటనే మనము ఇడ్లీని రిమూవ్ చేయకుండా ఒక నిమిషం పాటు అలా కొంచెం వేడి అనేది కొంచెం ఆవిరి చల్లారిన తర్వాత ఇలా రిమూవ్ చేసుకున్నామంటే చక్కగా మనకి ప్లేట్ నుంచి ఇడ్లీలు అనేవి రిమూవ్ అవుతాయండి. చూస్తున్నారు కదా ఎంత ఎంత చక్కగా ఇడ్లీలు అయితే మనకి ప్లేట్ నుంచి రిమూవ్ అయ్యి వస్తున్నాయి. ఓకే అండి, చూసారు కదా ఇడ్లీలు అయితే ఎంత చక్కగా వచ్చాయో. మల్లెపూలు అంత తెల్లగా మెత్తగా చాలా సాఫ్ట్గా అలాగే చాలా చాలా రుచిగా అయితే ఉన్నాయండి. మన చేతులతో ఇంట్లో మనం ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి సాటిస్ఫాక్షన్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఇడ్లీలు అయితే చాలా చాలా రుచిగా ఉన్నాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ రేషన్ బియ్యంతో ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా ఇంట్లోనే మనం ఈజీగా ఈ విధంగా idli రవ్వను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ రెసిపీని తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన సాహిత్య రాజూస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.